నిజాం పాలనలో భూస్వామ్య దోపిడీ, దారుణాలు, దౌర్జన్యాలు వర్ణనాతీతం. గ్రామాల మీద భూస్వాములదే పట్టు. హైదరాబాద్ రాజ్యాన్ని పరిపాలించేది నిజాం రాజు. కానీ రాజుకు అవసరమైనటువంటి అన్ని వ్యవహారాలు నడిపేది గ్రామాల మీద, ప్రజల మీద పట్టు సాధించిన భూస్వాములదే. ఈ భూస్వాములకు నిజాం రాజుకు మధ్య ఉన్న బంధం అనిర్వచనీయమైంది. ఆ బంధం విడదీయరానిది. రాజు లేకుండా భూస్వామి లేడు, భూస్వామి లేకుండా రాజు లేడు. ఆ కాలంలో ప్రజల బాధతలు బాధలు అనూహ్యంగా మనం గమనించవచ్చు. రైతాంగం ముందు దొరల భూముల్లో పనిచేయాలి, భూస్వాముల, జమీందారులు, జాగీర్దారుల భూములు దున్నాలి. ఆ తర్వాతనే వారి భూములు దున్నుకోవాలి. సహజంగానే ఈ లోపల పదును పోతుంది. వాళ్ళ సొంత భూమిలో పంట సరిగ్గా పండదు. ఆ భూస్వాముల దగ్గరనే అప్పుల పాలవుతారు. ఆ భూస్వాములకు అప్పులు తీర్చలేక కుటుంబాలు తరతరాలుగా వెట్టి చాకిరీ చేయాల్సిన పరిస్థితి. ప్రతి ఇంటి నుంచి దొరవారి గడిలో చాకిరీ చేయడానికి, వెట్టి చాకిరీ చేయడానికి కుటుంబానికి ఒక్కరు చొప్పున వెళ్ళాలి. వృత్తిదారులందరూ కూడా తమ ఉత్పత్తులను భూస్వాములకు ఉచితంగా ఇవ్వాలి. దళితులు భూస్వాములకు ఎదురుపడడానికి వీల్లేదు. ఎదురు పడితే తల వంచుకొని చెప్పులు చేతపట్టుకొని పక్కకు తొలగాలి. భూమి మీద ఉమ్మేయడానికి వీల్లేదు. అంటరానితనం ఒక మహమ్మారిగా ఉన్న కాలం అది. సేవా వృత్తులు దొరల గడిలలో ఉచిత సేవలు చేయాలి. దొర కంటబడ్డ మహిళ తప్పించుకునే అవకాశం లేదు. నిరాకరించే సాహసం చేయడానికి వీల్లేదు. నిరాకరిస్తే ఇండ్లు తగలబడతాయి, తల్లిదండ్రుల మీద దాడులు జరుగుతాయి. ఇది ఆనాటి దౌర్జన్యపూరితమైనటువంటి పరిస్థితి. అంతేకాదు, సాంస్కృతికంగా కూడా జనం తెలుగు మాట్లాడేవాళ్ళు, కానీ అందరికీ చదువుకునే అవకాశం లేదు. చదువుకునే కొద్ది మందికి తెలుగులో చదువుకునే అవకాశం లేదు. మాట్లాడడంలో కూడా ఉర్దూలోనో మరాఠీలోనో మాట్లాడితే ఉండే గౌరవం తెలుగులో మాట్లాడితే దక్కదు. ఇదొక సాంస్కృతిక సమస్య. ఇట్లాంటి వాతావరణంలో కాస్తో కూస్తో చదువుకున్న మేధావులు పాశ్చాత్య దేశాల్లో వస్తున్నటువంటి అభివృద్ధి, వాటి ప్రభావంతో ఉత్సాహపడి చైతన్యవంతులై తెలంగాణలో కూడా భాషను అభివృద్ధి చేయాలి అనేటువంటి ఒక లక్ష్యంతో పనిచేయడం ప్రారంభించారు.
తెలుగు భాషాభివృద్ధి కోసం గ్రంథాలయాలు స్థాపించే కృషిలో పాల్గొన్నారు. పంతొమ్మిది వందల ఇరవై నాటికే హైదరాబాదు నడిబొడ్డున శ్రీకృష్ణదేవరాయంద్ర దేవరాయ ఆంధ్ర భా భాషా నిలయం ఆవిర్భవించింది. ఆ తర్వాత వరంగల్లు దగ్గర కాజీపేట పక్కనే ఉన్న మడికొండలో మరొక గ్రంథాలయం వెలిసింది. సూర్యాపేటలో ఇంకొక గ్రంథాలయం వెలిసింది. ఇట్లా వివిధ ప్రాంతాల్లో తెలుగు భాషాభివృద్ధి కోసం గ్రంథాలయోద్యమంలో భాగంగా గ్రంథాలయాలు స్థాపించడం కూడా ఒక క్రమంగా సాగింది. ఇదొక సాంస్కృతికోద్యమంగా ముందుకు సాగింది. ఇలాంటి ఉద్యమం క్రమంగా సాంస్కృతిక సమస్యల నుంచి రైతుల సమస్యలు, వృత్తిదారుల సమస్యలు పట్టుకొని వారి సమస్యల పరిష్కారం కోసం పోరాడే దిశకు చేరింది. ప్రజాస్వామ్యం కోసం, పౌర హక్కుల కోసం రాచరిక నిష నిరంకుశత్వాన్ని ప్రశ్నించే వైపు కూడా అడుగులు వేసింది. ఇది క్రమంగా తెలంగాణలో సాంస్కృతికోద్యమంగా మొదలైనటువంటి కృషి ప్రజా ఉద్యమంగా మారిన వైనం మనం చూస్తాం. అప్పటికే అనేక ప్రాంతాల్లో చిన్న చిన్న సంస్థలుగా పనిచేస్తున్నటువంటి సాంస్కృతిక సంస్థలు పంతొమ్మిది వందల ముప్పై నాటికి ఒకే తాటి మీదకి వచ్చినాయి. జోగిపేటలో సభ జరుపుకొని ఆంధ్ర మహాసభ రూపంలో ఒకే సంస్థగా ఏర్పాటైనాయి. ఈ ఆంధ్ర మహాసభ ఏర్పాటైనప్పటి నుంచి కూడా జరిగినటువంటి క్రమం చూస్తే తెలుగు భాషాభివృద్ధి కృషితో మొదలై గ్రంథాలయాలు, తెలుగు భాష అభివృద్ధి ఈ దశ నుంచి క్రమంగా సంస్కరణోద్యమంగా మారింది. మహిళలకు కూడా చదువు చెప్పాలి అని, అందరికీ చదువుకునే అవకాశం ఇవ్వాలి అని, చదువుకునే పిల్లలకు స్కాలర్షిప్పులు ఇవ్వాలని ఇట్లా మరొక మెట్టు పైకొచ్చింది. అక్కడి నుంచి క్రమంగా ఆంధ్ర మహాసభలో కమ్యూనిస్టుల పాత్ర పెరుగుతున్న కొద్దీ అది కేవలం సాంస్కృతికోద్యమానికి, సంస్కరణ వాదానికి మాత్రమే పరిమితం కాకుండా ప్రజా సమస్యల పరిష్కారం కోసం, రైతాంగ పరిష్కారం సమస్యల పరిష్కారం కోసం భూస్వామ్య వ్యతిరేక ఉద్యమంగా, వెట్టి చాకిరీ వ్యతిరేక ఉద్యమంగా క్రమంగా పరిణామం చెందింది. ఇది తెలంగాణలో రైతాంగంలో రగులుతున్నటువంటి ఆవేశాన్ని ఉద్యమ బాట పట్టించినటువంటి తీరు, ఉద్యమ బాట పట్టించినటువంటి క్రమం.
అది సంఘ సంస్కర్తలతో మొదలై కమ్యూనిస్టుల నాయకత్వంలో సాయుధ రైతాంగ పోరాటం దిశకు చేరుకోవటం మనం చూస్తాం. సరిగ్గా ఈ క్రమంలోనే ఒక దశలో ఆంధ్ర మహాసభలో సంస్కరణవాదులకు ఛాందసవాదులకు మధ్య, అభివృద్ధి నిరోధకులకు అభ్యుదయ భావాలు కలిగిన వారికి మధ్యన ఘర్షణ జరిగింది. ఈ సనాతనం పేరుతో, సనాతన ధర్మం పేరుతో మితవాదం చేస్తున్న, తిరోగమనవాదం పెడుతున్నటువంటి వాళ్ళు, కుల దురహంకారాన్ని సమర్థిస్తున్నటువంటి వారి వాదనలను సురవరం ప్రతాపరెడ్డి నాయకత్వంలో తిప్పికొట్టారు. ఈ సనాతన బూజును దులిపివేశారు. అప్పటికింకా కమ్యూనిస్టుల ప్రవేశం జరగలేదు ఆంధ్ర మహాసభలో. సురవరం ప్రతాపరెడ్డి లాంటి అభ్యుదయవాదులే ఈ ఛాందసవాదులకు తగిన గుణపాఠం చెప్పారు. ఆ తర్వాత క్రమంలోనే కమ్యూనిస్టుల ప్రవేశం కూడా మనం చూస్తాం.